భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రి 4 రాష్ట్రాల రోగులకు ఆరోగ్య సంజీవని. అధునాతన వైద్య సేవలతో నవజాత శిశువుల ప్రాణాలు కాపాడుతూ ఈ ఆసుపత్రిలోని special new born care unit ప్రత్యేక గుర్తింపు పొందింది. ఈ కేంద్రం గురించి దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో ఇప్పుడు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలం ఆధ్యాత్మిక కేంద్రంగా మాత్రమే కాకుండా ఆరోగ్య సేవలకు కేంద్రంగా నిలిచింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి వచ్చే రోగులకు ఈ ప్రభుత్వ ఆసుపత్రి ఆశాకిరణంగా మారింది. 200 పడకల ఈ ఆసుపత్రిలో 250 పథకాల ద్వారా వైద్య సేవలు అందుతున్నాయి. ఇందులో ప్రత్యేక ఆకర్షణ నవజాత శిశు సంరక్షణ కేంద్రం. 200 పడకలతో అత్యాధునిక వైద్య పరికరాలతో ఈ కేంద్రం గిరిజన ప్రాంతాల్లోని నవజాత శిశువులకు వైద్యం అందిస్తుంది. గతంలో అవగాహన లోపం, నిరక్షరాస్యత వల్ల గర్భిణీలు, శిశువులు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనేవారు. కానీ ఈ కేంద్రం స్థాపనతో పరిస్థితి మారింది. 2012లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఈ కేంద్రాన్ని ప్రారంభించారు. మొదట 10 పడకలతో మొదలైన ఈ యూనిట్ ఇప్పుడు 200 పడకలతో విస్తరణ చెందింది. తక్కువ బరువుతో పుట్టిన శిశువులు, కామెర్లు, ఇతర ఆరోగ్య సమస్యలతో బాధపడే నెలలోపు పిల్లలకు ఇక్కడ చికిత్స అందుతోంది. అత్యవసర సమయంలో ఇతర ఆసుపత్రులకు రిఫర్ చేయకుండా హైదరాబాద్లోని నీలోఫర్ ఆసుపత్రితో ఆన్లైన్ ద్వారా సంప్రదింపులు జరుపుతూ చికిత్స అందిస్తున్నారు. ఈ కేంద్రం 2021లో నేషనల్ నియోనేటాలజీ ఫోరం నుంచి అక్రిడిటేషన్, 2023లో ఉత్తమ సేవలకు గాను పురస్కారం అందుకుంది. సౌత్ కొరియా, జర్మనీ నుంచి తెప్పించిన అత్యాధునిక పరికరాలు, రేడియంట్ హీట్ వార్మర్లు, 24 గంటల వైద్య సేవలతో ఈ కేంద్రం సరిహద్దు రాష్ట్రాల నిరుపేద కుటుంబాలకు ఆసరాగా నిలుస్తోంది. ఆర్ఎంఓ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ గిరిజన ప్రాంతాలు, సరిహద్దు రాష్ట్రాల నుంచి వచ్చే నవజాత శిశువులకు అత్యాధునిక వైద్యం అందిస్తున్నట్లు తెలిపారు. వారిని ఆరోగ్యవంతంగా తిరిగి పంపిస్తున్నామన్నారు. నీలోఫర్ ఆసుపత్రి సలహాలతో కార్పొరేట్ స్థాయి సేవలు అందిస్తున్నట్లు పేర్కొన్నారు.
ఆఫ్టర్ నీలోఫర్ హాస్పిటల్ మన ఏరియా హాస్పిటల్ భద్రాచలంలో ఉన్నటువంటి SNC one of the best services. ఇక్కడ ట్రైబల్ పీపుల్కి, గిరిజన పీపుల్కి, చుట్టుపక్కల ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటటువంటి ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్ర నుంచి వచ్చే కేసెస్లు కూడా మనం ఇక్కడ ట్రీట్ చేయడం జరుగుతుంది. గత 12-13 సంవత్సరాలతో పోల్చుకుంటే మన ఎస్ఎన్సిలో చాలా వరకు ఎక్విప్మెంట్స్ కానీ, సదుపాయాలు కానీ, డాక్టర్స్ కానీ పెరుగుతూనే ఉన్నారు.
లబ్ధిదారులు రమ్య, జ్యోతి, కౌసల్య మాట్లాడుతూ ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్లే స్తోమత లేని తమకు ఇక్కడ అన్ని సౌకర్యాలతో కూడిన వైద్యం అందుతోందని తెలిపారు. డాక్టర్లు నిరంతరం అందుబాటులో ఉంటూ రోగులను పరిశీలిస్తున్నారని తెలియజేశారు.
మంచిగానే చూశారు, మంచిగా డెలివరీ అయింది. ఎప్పటికప్పుడు వచ్చి డాక్టర్లు చెక్ చేస్తూ ఉన్నారు.
భద్రాచలం గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాము. అన్ని హాస్పిటల్ కన్నా ఇక్కడ చాలా బెటర్గా చూస్తున్నారు.
భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రిలోని నవజాత శిశు కేంద్రం అధునాతన వైద్యంతో పసి పిల్లలకు కొత్త జీవనం పోస్తోంది. నిరుపేద కుటుంబాలకు ఈ కేంద్రం ఒక వరంగా మారుతోంది. Bureau report, Doordarshan news.